ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
పర్యావరణ పరిరక్షణ అందరి బాధ్యత. కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు. భవిష్యత్ తరాలకు ప్లాస్టిక్ రహిత సమాజాన్ని అందిద్దాం. 6 లక్షల మొక్కలు నాటడమే లక్ష్యం. భవిష్యత్ తరాలకు ప్లాస్టిక్ రహిత సమాజాన్ని అందించడం, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం మనందరి బాధ్యత అని కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ తమ వంతు సహకారం అందించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు నేడు జిల్లాలో 6 లక్షల మొక్కలు నాటే బృహత్తర కార్యక్రమాన్ని ప్రారంభించామని తెలిపారు. మొక్క మానవాళి మనుగడకు జీవాధారం. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, మొదటిసారిగా అన్ని శాఖల సమన్వయంతో జిల్లాలో 6 లక్షల మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టామని తెలిపారు. ప్లాస్టిక్ వద్దు అనే నినాదంతో అందరూ ప్లాస్టిక్ వినియోగానికి దూరంగా ఉండాలని కోరారు. శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు ఈరోజు జిల్లాలో 6 లక్షల మొక్కలు నాటడానికి శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు.
కార్యక్రమాలు ఎలా చేసుకోవాలి, మనం మన తాలూకా జీవిత విధానం ఏ రకంగా గడపాలి, ఆ సమస్య ఈ రోజు కాకపోయినా రేపైనా వస్తుంది అన్నటువంటి అనుమానంతో ఎప్పటి నుంచే మనం పర్యావరణం మీద దృష్టి పెట్టాలి. మన తాలూకా ఉష్ణోగ్రత, ఈ తీవ్రత ఏదైతే మనం ఎండ రూపంలో మనం చూస్తున్నామో అది కూడా తగ్గాలనంటే ఎక్కువగా చెట్లు ఉండాలి. చెట్లు ఎక్కడ ఎక్కువగా ఉంటే అక్కడ 2-3 డిగ్రీలు తక్కువ ఉంటుంది అనేది మనకు అందరికీ కూడా తెలుసు. చెట్టుకి అంత శక్తి ఉంది. అది చూసుకోకుండా మనం రొటీన్గా వెళ్ళే కార్యక్రమాల్లో చెట్లని, పర్యావరణాన్ని మనం పక్కన పెట్టి వెళ్తున్నాం. ఆ పద్ధతి కాస్త మార్చుకొని మనం దాని మీద దృష్టి పెట్టి చెట్లు మాత్రం అత్యంత ముఖ్యమైనటువంటి కార్యక్రమంగా చేయాలని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు 6 లక్షల చెట్లతో మొదలు పెట్టాం. ఇది 2025 సంవత్సరం. 2025 సంవత్సరం కాబట్టి ఈ రోజు నుంచి మరొక 25 వారాలు, వారానికి 1 లక్ష లెక్క 25 లక్షల చెట్లు మన జిల్లాలో నాటాలనేది ఈ రోజు అధికారులందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. వాళ్ళందరూ కూడా ఎంత కష్టపడైనా మొక్కలు తీసుకొని వస్తారు. కానీ కేవలం వాళ్ళ తాలూకా బాధ్యతే కాదు, మన జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పూనుకొని ముందుకు వస్తేనే మళ్ళీ 25 వారాల్లో 25 లక్షల చెట్లు మన జిల్లాలో నాటొచ్చు. ఆలోచించడానికి అంత అందంగా ఉంది. 25 లక్షల చెట్లు మన జిల్లాలో నాటుతున్నామని అంటేనే ఊహించుకోవడానికే ఒక స్ఫూర్తి మన అందరికీ కూడా వస్తుంది. అటువంటిది అది వాస్తవంగా మనం అందరం కూడా దాన్ని నాటి అవి చక్కనైనటువంటి మొక్కలుగా పెరిగే స్థాయికి చేయాలనంటే ఆ జిల్లా మరింత సుందరంగా, మరింత అందంగా, ఆరోగ్యకరంగా తయారు చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని ఏ ఒక్కరు కూడా చేజార్చుకోకుండా ప్రతి ఒక్కరూ ఆరోగ్యపరంగా మనకందరికీ బాగుంటుంది. అయినా సరే ఇంకొక అడుగు ముందుకేసి ఈరోజు మీరు చూశారు, బుట్టలు కూడా ఈరోజు పంపిణీ చేసాం. బుట్టల్లో 5 చెట్లు పెట్టాం. 5 చెట్లు కూడా న్యూట్రీ గార్డెన్ అనే ఒక మంచి కాన్సెప్ట్తో ఎవరికైతే 5 మొక్కలు మీ అందరికీ కూడా ఇస్తున్నాం. అందులో మునగ చెట్టు ఉంది, వేప చెట్టు ఉంది, బాదాం చెట్టు ఉంది, ఉసిరి చెట్టు ఉంది, ఇంకా పపాయ చెట్టు ఉంది. ఈ 5 చెట్లు కూడా మీకు ఎంతో ఉపయోగకరమైనటువంటిది. ఈ 5 చెట్లు ఒక పళ్ళు బొప్పాస్ వచ్చినా సరే, ఉసిరికి వస్తే సరే, ఆ ఉసిరికాయ ఏమో మనం ఏమో ఇప్పుడు తినట్లేదు, చెట్లు ఎక్కడ కూడా వేసుకోవట్లేదు. మళ్ళీ ఆ విటమిన్ సి ఇప్పుడే పెద్దలు చెప్పారు, ఆ విటమిన్ సి కావాలని. మనం బ్లడ్ టెస్ట్లకి వెళ్తున్నాం, ఏదైనా కాస్త ఇబ్బంది వస్తే డాక్టర్ల దగ్గరికి వస్తే.
ఉంది. బట్ అయినా సరే నిన్న ఒకసారి రివ్యూ చేస్తే అది ఒక 6 lakhs వరకు మనం ఈరోజు మొక్కలు నాటిపోతున్నాం. దీంట్లో మరి ముఖ్యంగా ఈసారి మొదటిసారి మనం ద్వామా అంటే నరేగా వర్కర్స్ని వాడుతూ మనం ఈసారి ఈ ప్లాంటేషన్ ప్రోగ్రామ్ మనం చేస్తున్నాం. పిటింగ్ నరేగా ద్వారా, అలాగే ప్లాంట్ కాస్ట్ కూడా నరేగా ద్వారా, అంటే government of India MNREGS act ద్వారా వచ్చిన ఈ ఫండ్ ద్వారా మనం ఈసారి చేయబోతున్నాం. ఇది కాకుండా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా క్యాజురినా ప్లాంటేషన్, ఇది కాకుండా వాళ్ళ నుంచి ఇంకా నాన్ వుడ్ ప్లాంటేషన్ అది కూడా మనం చేయబోతున్నాం. మరి ముఖ్యంగా ఒక కొత్త ఇనిషియేటివ్ అంటే ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ డిపార్ట్మెంట్ ద్వారా వాళ్ళ ఆఫీసెస్లో కూడా కొన్ని మొక్కలు నాటడానికి ఈసారి మనం ప్రయాణాలు మనం ఇక్కడ నాటాం. మీ అందరికీ తెలుసు, ప్రతిరోజు ప్రతి సంవత్సరం ఈ ప్లాంటేషన్ ప్రోగ్రామ్ మనం చేయబోతున్నాం. ఇంకా ఈ ఎండ చాలా పెరిగిపోతుంది కాబట్టి ప్లాంటేషన్ ఇంకా అవసరం ఉంటుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి ప్లాంటేషన్ చేయండి. ప్లాంటేషన్ కాకుండా మీరు బాధ్యత కూడా తీసుకోవాలి. మీ ఇంటి దగ్గర ఉన్న మొక్కలకి మీరు బాధ్యత తీసుకుంటే భావితరాలకి వచ్చిన జనరేషన్కి చాలా ఉపయోగపడుతుంది. ఈరోజు ఆనరబుల్ సివిల్ ఏవియేషన్ మినిస్టర్ కొన్ని కొత్త ఇనిషియేటివ్ కూడా కొన్ని లాంచ్ చేయబోతున్నారు. అదే సార్ సొంతంగా సరే చెప్తారు. బట్ కానీ అది క్షుణ్ణంగా అందరూ విని దయచేసి ప్రతి ఒక్కరూ నెక్స్ట్ 1 ఇయర్లో మన శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, మరి ముఖ్యంగా forest department and municipal administration department తరపున కొన్ని ప్రోగ్రామ్స్ మనం లాంచ్ అయిపోతున్నాం. మీరు దయచేసి అందరూ అదే విని ఇంకా ప్రతిరోజు డే టు డే లైఫ్లో మీరు అమలు చేయగలిగితే బాగుంటుంది. ఇది కాకుండా మనకి ఈ ప్లాస్టిక్ మీద కూడా అవగాహన పెంచాలి. ఇప్పుడే ఒక మషిన్ కూడా, ఒక చిన్న ఒక డిస్ప్లే కూడా, డస్ట్బిన్ కూడా మనం ఇన్వైట్ చేసాం. సో ప్లాస్టిక్ వద్దు, అదే ఒక భావనతో దయచేసి ప్రతి ఒక్కరూ ఈ ప్లాస్టిక్ వాడటం తగ్గించండి. ఈ క్యారీ బ్యాగ్స్ కూడా కాకుండా జూట్ బ్యాగ్స్, క్లాత్ బ్యాగ్స్ కూడా మన చిన్నప్పుడు మనం ఎలా చేసేవాళ్ళు అలాగే మీరు చేయాలి. ఇది కాకుండా ఇంకొకటి ఒక మంచి ఇనిషియేటివ్ యోగా ఆంధ్ర. ప్రతి ఒక్కరూ యోగా చేస్తానే ఉన్నారు, నేను ఫొటోస్ కూడా చూస్తున్నాను. సో దయచేసి international yoga day జూన్ 21 నాటికి విశాఖపట్నంలో సెలబ్రేట్ చేస్తాం. ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ సార్ కూడా అదే రోజుకి విశాఖపట్నం వస్తారు. బట్ శ్రీకాకుళంలో కూడా భారీ ఎత్తున ప్రతిరోజు ఎక్కడొక చోట్ల మనం యోగా చేయబోతున్నాము. 80 ఫీట్ రోడ్ కూడా ప్రతిరోజు ఆఫ్ చేయడం జరుగుతుంది. సో 80 ఫీట్ రోడ్ దగ్గర ఎవరికైనా వాకింగ్కి వెళ్తే దయచేసి ప్రతిరోజు పొద్దున ఒక అరగంట మీరు యోగా చేయగలిగితే ఇంకా బాగుంటుంది. మెంటల్ అండ్ ఫిజికల్ ఫిట్నెస్ కూడా ఇంకా పెరగడానికి అవకాశం ఉంది దీనివల్ల. సో కాబట్టి ప్రతిరోజు అది మీరు చేస్తే బాగుంటుంది. ఈ మంచి కార్యక్రమం ఇది. నాకు అవకాశం ఇచ్చినందుకు, తర్వాత ఈ ఎండలో అందరూ చాలా ఇక్కడ కూర్చున్నందుకు చాలా చాలా thanks అండి. Once again happy World Environment Day. Thank you.
ధన్యవాదాలు సార్. గత 3-4 రోజుల నుంచి గౌరవ జిల్లా కలెక్టర్ గారు అందరికీ కూడా మొక్కలు అందుబాటులోకి ఉండాలనే ఉద్దేశంతో నర్సరీల వివరాలు.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ